కొంపతీసి ఇంట్లో ఏమైనా సీసీ కెమెరాలు ఉన్నాయా ఏంటి? హలో అమ్మగారు.
నేను అయ్యగారినే.
చెప్పండి అయ్యగారు.
ఎక్కడున్నావు?
ఇంట్లోనే.
అవునా, సరే. పాత వాళ్ళు ఇల్లు ఖాళీ చేశారు, కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే ఇల్లు చూపించు. నేను మీ అమ్మగారు వెకేషన్లో ఉన్నాం. పాత వాళ్ళకి చెప్పిన కండిషన్ నీకు బాగా తెలుసంట కదా. సరే, నువ్వే చూసుకో మరి.
అలాగే సార్, నేను చూసుకుంటాను. ఉంటానే. అంటే ఈ ఇంటి బాధ్యత మొత్తం మందే అనమాట. ఒసే చారు, ఇదే లక్కీ ఛాన్స్. ఇంటికి ఎవరైనా రెంట్కి దిగితే గానీ ఓనరమ్మ ఇంటికి రాదు. ఇప్పుడు ఆవిడే రానని కన్ఫర్మ్గా చెప్పేసింది. ఆహా, ఎవరు నీ జీతం పెంచడం ఏంటే, నీ జీతం నీకే పెంచుకునే ఛాన్స్ వచ్చిందే చారు. ఇక మీదట ఇది చారు రాజ్యం.
హాయ్ అండి, నా పేరు రాజు, నా వైఫ్ సంజ.
హాయ్.
ఏం కావాలి?
అదేనండి, బయట టూలెట్ బోర్డు చూశాను, కింద నెంబర్ చాలాసార్లు కాల్ చేశా, ఎవరూ లిఫ్ట్ చేయలేదు. అందుకని చెప్పి డైరెక్ట్గా లోపలికి వచ్చేసా.
అమ్మయ్య, కరెక్ట్ టైంకి ఎత్తలేదు వీడు. అది బ్రోకర్ గారి నెంబరు, ఆడు కమిషన్ తీసుకుంటాడు కానీ రీఛార్జ్ మాత్రం చేసుకోడు.
హ్మ్.
ఇంతకీ మీరు?
చారు
నైస్ నైస్. ఏం చేస్తుంటారు?
హ్మ్.
పని చేస్తుంటా,
ఆ?
పని చేస్తుంటా. ఎంత ట్రై చేసినా ఒరిజినాలిటీ బయటపడుతుందేంటి? ఈ ఇంటికి యజమానురాలు నేనే.
అదేంటి ఓనర్ అని చెప్పి పని మనిషి బాడీ లాంగ్వేజ్లో చెప్తున్నారు?
ఇక్కడ కూడా కవర్ చేయలేకపోయినా నా కర్మ. సరే లోపలికి రండి, ఇల్లు చూపిస్తాను. ఈ సోఫాలు కూడా సింగపూర్ నుంచి తెప్పించాం. ఇది సార్ ఇల్లు.
సారా అనకండి, రాజు అని పిలవండి.
రాజు రాజు, నేను ఉన్నాను కదా, మరి కూర్చోండి.
కూర్చో. ఇల్లంతా బాగానే ఉంది. ఇంతకీ రెంట్ ఎంతో చెప్పనే లేదు.
ఆహా, ఇదే ఛాన్స్ చారు. రెంట్ విషయం కంటే ఇంపార్టెంట్ కండిషన్లు ఉన్నాయండి ఇంటికి.
కండిషన్స్ అంటే కామనే కదా. రెంట్ టైంకి ఇవ్వాలి, చుట్టాలు ఎక్కువగా రాకూడదు, current bill, water bill, maintenance ఇదేగా.
అవన్నీ జుజూబీ. చారు ఇంటికి వేరే కండిషన్లుంటాయి. అవన్నీ ఓకే అనుకుంటేనే ఇల్లు రెంట్కిత్తా.
ఏంటి ఓనర్ తేడాగా ఉంది?
ఇల్లు ఆవిడదే కదనే, అలానే ఉంటుంది.
హ్మ్, నాకు నచ్చలేదు.
వాంటర్ దగ్గర నచ్చాలి, ఇల్లు నచ్చింది కదా.
ఏంటి గుసగుసలో?
అదే కండిషన్స్ అన్నారు కదా, అదే అడుగుతుంది.
హ్మ్, హ్మ్.
ఇంటికి పని మనిషి ఉండాలి. ఆ పని మనిషికి నేను చెప్పిన జీతమే ఇయ్యాలి.
యాక్చువల్గా నాకు పని మనిషి అవసరం లేదు.